సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీలో BJP రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అదిలి రవీందర్ ఆధ్వర్యంలో మండే మార్కెట్ నుండి బీరంగూడ హనుమాన్ దేవాలయం వరకు హనుమాన్ శోభాయాత్ర అంగరంగ వైభవంగా ఘనంగా చేశారు. కన్నుల పండుగ దీపాలతో, కోలాటాలతో, డప్పు వాయిద్యాలతో మారుమోగిన బీరంగూడ ప్రాంతం. ఈ సందర్భంగా పలువురు నాయకులు శోభాయాత్రలో పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు. గత ఆరు సంవత్సరాల నుండి ఈ హనుమాన్ శోభాయాత్ర నిర్వహించడం జరుగుతుందన్నారు. గతంలో హనుమాన్ ఆలయానికి మా పెద్దలు చందనం పోసి దేవాలయం ప్రతిష్ఠించారు. ఈ హనుమాన్ యాత్ర కుల మత విభేదాలు లేకుండా పార్టీలకు అతీతంగా అంగరంగ వైభవంగా హనుమాన్ శోభాయాత్ర నిర్వహిస్తున్నామని విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎడ్ల రమేష్, ఆగరెడ్డి, అనిల్ చారి భక్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
హనుమాన్ విజయోత్సవం సందర్భంగా ఆదెల్లి రవీంద్రన్న గారు వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఈ శోభాయాత్ర నిర్వహించడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు కూడా చాలా అంగరంగ వైభవంగా, చాలా భక్తి భావనలు పెరిగే విధంగా హిందుత్వం ఐక్యత గురించి, హిందుత్వం సంఘటితం గురించి ప్రతి సంవత్సరం చేసే కార్యక్రమంలో భాగంగానే ఈసారి కూడా చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఎక్కడ చూసినా, అంటే ఏ దేవాలయంలో చూసినా భక్తులు చాలా విపరీతంగా పెరుగుతూ ఉన్నారు. మరి ప్రజలలో భక్తి భావం పెరుగుతుందని చెప్పడానికి ఇది ఒక సంకేతం. అదేవిధంగా భక్తి భావం పెరగడంతో పాటు దేశభక్తి కూడా పెరుగుతుందని చెప్పడం, దేశభక్తి దేశభక్తి కూడా పెరుగుతుందని చెప్పడంలో సందేహం లేదు. ఇదే విధంగా ఆదెల్లి రవీంద్రన్న గారు చేసే ఈ కార్యక్రమం ఒక్కొక్క సంవత్సరం చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. అంటే సంవత్సరానికి ఇంత సంవత్సరానికి ఇంత పెరుగుతూ ఉంది. గతంలో కంటే ఈసారి ఇంకా చాలా ఘనంగా అద్భుతంగా జరుగుతూ ఉంది. ఆ హనుమంతుడు ఆదెల్లి రవీంద్రన్న గారికి మంచి అష్టైశ్వర్యాలు, ఆరోగ్యాలు ప్రసాదించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంత ఘనంగా నిర్వహిస్తున్నట్టు నిర్వహిస్తున్నటువంటి ఆదెల్లి రవీంద్రన్న గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ అభినందనలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్, జై బజ.
హనుమాన్ విజయోత్సవము. ఈ యొక్క హనుమాన్ విజయోత్సవం సందర్భంగా మన బీరంగూడ గ్రామంలో ఒక పురాతనమైన హనుమాన్ దేవాలయం ఉండేది. గతంలో మా గ్రామ పెద్దలు, మా నాన్నగారు వారంతా కలిసి కూడా ఉగాది సందర్భాన మరియు హనుమాన్ జయంతి సందర్భాన మరి ఆ యొక్క దేవాలయానికి సున్నం వేసి ఆ రోజు సున్నం పెట్టించి పూజలు జరిపేవాళ్ళు. ఇదే ఆనవాయితీగా మరి గత కొద్ది సంవత్సరాలుగా, ఐదు సంవత్సరాలుగా, ఆరు సంవత్సరాలుగా ఈ యొక్క దేవాలయంలో ప్రత్యేక పూజలు చేయించడంతో పాటు స్వామివారికి అభిషేకాలు చేయించడంతో పాటు హిందూ సంఘటిత శక్తిని ఏకాంతం చేయడానికే, హిందూ సమాజాన్ని ఐక్యతను నిరూపించడానికి, హిందూ ప్రజల్లో దేశ సమైక్యతను, దేశ సంస్కృతిని, మరి యొక్క దేశభక్తిని, మరి యొక్క హిందూ సమాజం పట్ల, హిందూ సంస్కృతి పట్ల అవగాహన పెంచడానికి, ఐక్యత చేయడానికి ఇలాంటి కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుంది. గత ఆరు సంవత్సరాలుగా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. మరి ఈ రోజు కూడా ఇది పెద్ద ఎత్తున ఈ రోజు కార్యక్రమానికి కుల మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అన్ని కాలనీ అధ్యక్షులు, సొసైటీ అధ్యక్షులు, మరి కుల వివిధ కుల సంఘాల నాయకులు, మహిళలు, యువకులు పెద్ద ఎత్తున కేవలం సోషల్ మీడియాలో ఒక ప్రచారం పెడితే మరి ఈరోజు పెద్ద ఎత్తున బైకులతో, ర్యాలీలతో ఇక్కడ విచ్చేసి ఇక్కడ సంఘీభావం ప్రకటించి మరి ఈ యొక్క యాత్రకు సంపూర్ణ మద్దతు పలికిర్రు. వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ పార్టీలు కూడా పక్కన పెట్టేసి ఈరోజు వివిధ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, మరి అన్ని రకాల పార్టీ నాయకులు కూడా ఈ యొక్క వేదిక నెక్కి ఈరోజు జై హింద్ అన్నారు. మరి హిందూ మతం వర్ధిల్లాలన్నారు, హిందూ సంస్కృతి వర్ధిల్లాలన్నారు, హిందూ సమాజం ఒకటి కావాలన్నారు. కాబట్టి వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ మాకు మాకుతో పాటు మాకు అండదండలుగా ఉంటున్న మా మిత్రుడు ఎద్ద రమేష్ గారు, ఆగారెడ్డి గారు, మా పట్టణ అధ్యక్షులు.